ఐబొమ్మ చూపించిన రవి స్నేహితుడి ధృవపత్రాలతో పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్. ఏదైనా దర్జాగా చేయాలి, ఊహించినంత డబ్బు సంపాదించాలి, అడ్డదారి తొక్కైనా లక్ష్య లక్ష్యాన్ని చేరాలి, తానేం చేసినా బయట ప్రపంచానికి తెలియకూడదు, బుర్ర నిండా క్రిమినల్ ఆలోచనలు నింపుకొని పైరసీ నేరకథ నేరకథ చిత్రంని నడిపించాడు ఐబొమ్మ రవి. ఎవరికీ పట్టుబడననే ధీమాతో దేశ విదేశాలు తిరిగాడు. తప్పించుకునేందుకు తాను ఆడిన డ్రామాలో నగర సైబర్ క్రైమ్ పోలీసులకు చిక్కాడు. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్టులో కీలక పాత్ర పోషించారు A C P crime A C cyber crime A C P Shivamaruthi, ఇన్స్పెక్టర్లు మధుసూదన్ రావు, నరేష్ కీలకంగా వ్యవహరించారు. నిందితుడిని పన్నెండు రోజుల కస్టడీని తీసుకొని విచారించారు. సోమవారం వైద్య పరీక్షలు నిర్వహించి చంచల్గూడ జైలుకు తరలించారు. అసలు ఈ ఐబొమ్మ రవి ప్రహ్లాద్ ప్రహ్లాద్ కుమార్గా ఎలా మారాడు, అతను ప్రహ్లాద్ ఎవరు, ఈ ప్రహ్లాద్ పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు ఎలా పొందాడు అనేసి ఒకసారి వివరాలు చూద్దాం. విశాఖలోని డిగ్రీ పూర్తి చేసిన ఇమ్మడి రవి ముంబైలో ఎంబీఏ చేసి రెండు వేల ఏడులో కంప్యూటర్ కోర్సు చేసేందుకు అమీర్పేట్కు చేరాడు. అక్కడ ప్రహ్లాద్, అంజయ్యతో కలిసి ఒకటే రూమ్లో ముగ్గురు ఒకే రూమ్లో ఉండేవారు. ఆ సమయంలోనే ముగ్గురికి స్నేహం కుదిరింది. ఆ సమయంలోనే ప్రహ్లాద్ సర్టిఫికెట్ రవి కాజేశాడు. ప్రహ్లాద్ పేరును ప్రహ్లాద్ కుమార్గా మార్చి అదే ధృవపత్రంతో ఐడి కార్డు సంపాదించాడు. దాని ఆధారంతోనే డ్రైవింగ్ లైసెన్స్ను, పాన్ కార్డును సొంతం చేసుకున్నాడు. అదే పేరుతో బ్యాంక్ ఖాతాను ప్రారంభించాడు. ప్రహ్లాద్ కుమార్ పేరుతోనే విఆర్ ఇన్ఫోటెక్ సంస్థ ఇన్ఫోటెక్ కంపెనీ స్థాపించాడు. ఆ కంపెనీ నుంచి ఐబొమ్మ డొమైన్ రిజిస్ట్రేషన్ చేయించాడు. రెండు వేల పద్నాలుగులో అమీర్పేటలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో తనతో పాటు పదో తరగతి వరకు చదువుకున్న కాళీప్రసాద్ అకస్మాత్తుగా కలిశాడు. తాను వెబ్ డిజైన్లో నైపుణ్యం పొంద సంపాదించానని చెప్పిన రవి అతడితో కలిసి suppliers India hospitals dot in పేరుతో రెండు కంపెనీలు ప్రారంభించాడు. కాళీ అంజయ్య పేరుతో ఐడిబిఐ ఖాతాలో అకౌంట్ ఓపెన్ చేశాడు. వెయ్యికి పైగా వెబ్సైట్లు తయారు చేసిన అనుభవం సక్రమంగా నడిప వెయ్యికి పైగా వెబ్సైట్లు తయారు చేసిన అనుభవంతో సక్రమంగా నడిపితే వెబ్సైట్లతో లాభం ఉండదని గ్రహించాడు. రెండు వంద రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ, బొప్పం టీవీలకు డొమైన్లను కొనుగోలు చేశాడు ఈ ఇమ్మడి రవి అలియాస్ ప్రహ్లాద్ కుమార్. కరోనా లాక్డౌన్ తర్వాత సామాజిక మాధ్యమాలు, యాప్లు వేదికగా పైరసీ సినిమాలను కొనుగోలు చేసి ఐబొమ్మ, బొప్పం టీవీలో అప్లోడ్ చేయడం ప్రారంభించాడు. విఆర్ ఇన్ఫోటెక్ పేరుతో ఇరవై ఒక పైగా ఇరవై ఒకటి పైగా డొమైన్లను రిజిస్ట్రేషన్ చేయించాడు. కరేబియన్ దీవుల్లోని ఎస్టోనియా దేశంలో యాడ్ క్యాష్, ఏసీఎల్ ఏసీఎల్ స్టెరా ఏజెన్సీల ద్వారా online gaming dubbing online gaming betting నిర్వాహకుల నుంచి ఇతడి బ్యాంకుల్లోకి భారీ ఎత్తున కోట్లు కోట్లు జమ అయ్యాయి.
కరేబియన్ దీవుల్లోని కిట్స్ దేశ పౌరసత్వం తీసుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పదమూడున్నర కోట్లు సంపాదించాడు. రెండు వేల ఇరవై ఇరవై మూడు మధ్య ముప్పై ఆరు దేశాలు చుట్టొచ్చాడు. ఇన్ని దేశాలు చుట్టొచ్చినా అతడి పది కోట్ల లావాదేవీలు నిర్వహించినట్టు ఎక్కడ సాంకేతికంగా కానీ భౌతికంగా కానీ సాంకేతికంగా ఆధారాలు ఎక్కడ పోలీసులకు లభించలేదు. బొమ్మ రవి యొక్క టాలెంట్, సాంకేతికతను పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. పది కోట్ల లావాదేవీలు నిర్వహించినట్టు ఇమ్మడి రవి ఇమ్మడి రవి పేరుతో ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోవడం పోలీసులకు విస్మయం గురిచేస్తుంది. అయితే పోలీస్ కస్టడీలోనే ఉన్నా, నేను కూకట్పల్లిలో ఉన్నా అనేసి ఐబొమ్మ రవి నిన్న మీడియాతో చెప్పినట్టు తెలుస్తుంది. పోలీసి పోలీస్ కస్టడీ అనంతరం జైలు జైలుకు తరలించే సమయంలో మీడియా ప్రతినిధులు రవితో మాట్లాడేందుకు ప్రయత్నించారు. తాను ఎటువంటి పైరసీకి పాల్పడలేదంటూ చెప్పాడు. తాను విదేశాల్లో ఉన్నట్టు ఎవరు చెప్పారంటూ ఎదురు ప్రశ్నించాడు. తాను కూకట్పల్లిలోనే ఉన్నాననేసి, కేవలం విదేశీ పౌరసత్వం మాత్రమే తీసుకున్నాననేసి నిన్న మీడియా ప్రతినిధులకు చెప్పాడు.